సహాయము చేయగలిగినాడు ఖచ్చితంగా సహాయం చేయండి. మనం ప్రేమించాల్సింది సిరి సంపదలను కాదు, ధనఘనతలను కాదు, వస్తు వాహనాలను కాదు. దేవుని స్వరూపంలో ఉన్న సగటు మనిషి కష్టంలో ఉన్నప్పుడు నువ్వు ఖచ్చితంగా చేయగలిగిన సహాయం చేయాల్సిందే. సహాయానికి ప్రేమ కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు. దేవుడు నీలో ఉన్నట్లయితే, ఆ దేవుని ప్రేమ నీలో ఉన్నట్లయితే, కష్టంలో ఉన్న ఎవరికైనా సరే సహాయం చేయడానికి నువ్వు ముందుండాలి. సహాయము చేసే మొట్టమొదటి హస్తము నీదై ఉండాలి. అట్టి కృప కోసం ఈరోజు ఎవరైనా అడుగుతారా? ప్రభువా, నా చెయ్యి అప్పిచ్చేదిగా ఉండాలే గాని అడుక్కునే చెయ్యిగా ఉండడానికి వీల్లేదో. ఈ చెయ్యి సహాయం చేసే చెయ్యిగా ఉండాలే గాని సహాయం కోసం చాచే చెయ్యిగా ఉండడానికి వీల్లేదో. నేను తలగా ఉండాలే గాని నేను తోకగా ఉండడానికి వీల్లేదో. సహాయము చేయగలిగినాడు ఖచ్చితంగా సహాయం చేయండి. మనం ప్రేమించాల్సింది సిరి సంపదలను కాదు, ధనఘనతలను కాదు, వస్తు వాహనాలను కాదు. దేవుని స్వరూపంలో ఉన్న సగటు మనిషి కష్టంలో ఉన్నప్పుడు నువ్వు ఖచ్చితంగా చేయగలిగిన సహాయం చేయాల్సిందే. సహాయానికి ప్రేమ కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు. దేవుడు నీలో ఉన్నట్లయితే, ఆ దేవుని ప్రేమ నీలో ఉన్నట్లయితే, కష్టంలో ఉన్న ఎవరికైనా సరే సహాయం చేయడానికి నువ్వు ముందుండాలి. సహాయము చేసే మొట్టమొదటి హస్తము నీదై ఉండాలి. అట్టి కృప కోసం ఈరోజు ఎవరైనా అడుగుతారా? ప్రభువా, నా చెయ్యి అప్పిచ్చేదిగా ఉండాలే గాని అడుక్కునే చెయ్యిగా ఉండడానికి వీల్లేదో. ఈ చెయ్యి సహాయం చేసే చెయ్యిగా ఉండాలే గాని సహాయం కోసం చాచే చెయ్యిగా ఉండడానికి వీల్లేదో. నేను తలగా ఉండాలే గాని నేను తోకగా ఉండడానికి వీల్లేదో.